మాట కాస్టింగ్ కౌచ్. కాస్టింగ్ కౌచ్ గురించి ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు, ఇది చాలా దారుణం అంటున్నారు. మీరు చేస్తున్నప్పుడు ఈ వ్యవస్థ ఉండేదా?
100% అండి. ఎప్పుడు ఎక్కడ ఎప్పటి నుంచి లేదండి, అనాది నుంచి కూడా ఉన్నది. ఇప్పుడు మనం చరిత్ర తీసుకున్న మహాభారతాలు, రామాయణాలు తీసుకుంటే అప్పుడు కాస్టింగ్ కౌచ్ లేదా? లేదా? ఎందుకు యుద్ధం జరిగింది రాముడికి రావణాసురుడికి? సీతాదేవి గారి మీద కాస్టింగ్ కౌచే కదా, అవునా కాదా? సో అలానే మనం చరిత్ర తీసుకుంటే అనేకమైన బ్రిటిష్ పరిపాలన వచ్చింది. మన భారతదేశపు స్త్రీలకి అది కాస్టింగ్ కౌచ్ కాదా? ఇప్పుడు ఎన్నెన్నో సినిమాలు చూస్తున్నాం మనం, అనాదిగా ఉన్న రాజుల దగ్గర నుంచి అక్కడ దాకా ఎందుకు, ఇక్కడ నైజాం పరిపాలన ఉంది, అప్పుడు అది కాస్టింగ్ కౌచ్ కాదా?
ఎస్.
ప్రతి చోట ఉన్నది. ఆడదానికి ఇంట్లోనే భద్రత లేదు. ఇప్పుడు మొన్న ఇందాక న్యూస్లో చూసాను, అన్న అనేవాడు చెల్లెల్ని మానభంగం చేసేసాడు అని చెప్పని. సిటీ బస్లో ఉన్న అమ్మాయికి కాస్టింగ్ కౌచ్ లేదా? అక్కడ కూడా ఆడదానికి ప్రాబ్లం ఉందిగా, జర్నలిస్ట్కి లేదా, డాక్టర్స్కి లేదా?
ఎస్.
డాక్టర్స్కి లేకపోతే బాంబేలో జరిగిన సంఘటన ఏంది?
కోల్కతా.
సారీ, కోల్కతాలో జరిగిన సంఘటన ఏంది? మీడియాకి ఏమైందంటే ఆ కలకత్తాది ఉన్నంత వరకు దాని చిత్ర కథనాలుగా చేశారు. ఇప్పుడు దాని గురించి న్యూస్ ఏది? ఏమైపోయారు ఏమిటి? ఎమ్మటే లావణ్య కేసు వచ్చింది. లావణ్య అయిపోయినాక ఇంకొక ఏదండి మన ఇప్పుడు మీరు అడిగింది ఎవరు, Johnny master వచ్చింది.
Jani master,
జానీ మాస్టర్ అయిపోయినాక ఇంకొక ఎవరో యూట్యూబ్ ఆయనట హర్ష సాయి వచ్చింది.
హర్ష సాయి,
రేపు ఇవాళ లడ్డూలది వచ్చింది. లడ్డూలది అయిపోయినాక ఇంకొకటి వస్తుంది. ఏమైపోయింది కలకత్తా కేసు? మరి ఆ అమ్మాయి డాక్టరే కదా చదువుతుంది, అది కాస్టింగ్ కౌచ్ కదా. సో మనము అంత్య దినాలలో ఉన్నామండి, ఎండింగ్ డేస్లో ఉన్నాం మనం. మనం ఎక్కడ ఉన్నా కూడా కంటికి రెప్పలాగా మన బిడ్డల్ని మనం కాపాడుకోవాలి, మన బిడ్డలకి మనం గైడెన్స్ ఇవ్వాలి. పరిస్థితులను బట్టి పక్కన వాడు కూడా పట్టి కూడా ప్రభావం పడకుండా నాన్న మనం ఇది, మనం ఇలా ఉండాలనే బాధ్యత పేరెంట్స్ మీద, తోబుట్టుల మీద ఉంటుందండి. సో మా టైంలో జరగలేదని నేను చెప్పను, బట్ జరిగిన అటువంటి ఉన్నా కూడా నాకు మా అమ్మగారు ఒక she my God's gift అండి. నిజంగా నన్ను మాత్రం చాలా ఆమె ఇండస్ట్రీలో పద్ధతులతో తీసుకొచ్చారు. పెద్ద పెద్ద హీరోలతో చేయలేకపోయి ఉండొచ్చు నేను, బట్ ఆ పెళ్లి పుస్తకం అనేది ఏంటి, గంగి గోవు పాలు గరిటెడైనా చాలా అనే విధంగా మిగతా వాళ్ళు నా తరం వాళ్ళందరూ మంచి సినిమాలంటే ఎత్తుక్కోవాలి.
అదొకటి సార్.
తెలుగు చరిత్ర ఉన్నంత వరకు బాపు గారు నాకు దేవుడి దయను బట్టి ఇచ్చినటువంటిది. ఎక్కడికి వెళ్ళినా రాష్ట్రాలు, దేశాలు, ఇంటర్నేషనల్ అనేది ఏంటంటే భేదం లేకుండా తెలుగువాడు ఎక్కడున్నా కూడా నన్ను ఒక ఇంటి బిడ్డగా చేసింది శ్రీరస్తు శుభమస్తు అనే సాంగ్ ద్వారా.
పెళ్ళి పాట.
సో ఇండస్ట్రీలో ఉన్నాయండి, లేవని మనం చెప్పం. వాటిని అధిగమించి రావటానికి నా కుటుంబీకులు మనకి ఎంతో సహాయం చేశారు.